Medaram మహాజాతర గ్రాండ్ సక్సెస్ అయింది. సమ్మక్క సారలమ్మలు తిరిగి అడవుల్లోకి వెళ్లిపోయారు. నాలుగు రోజుల్లో దాదాపు కోటి యాభై లక్షల మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకున్నారు. medaram jatara ముగియడంతో మంత్రి సీతక్క మీడియాతో మాట్లాడారు. తక్కువ సమయంలోనే జాతరకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. జాతర కోసం పదివేలకు పైగా బస్సు ట్రిప్పులు నడిపామన్నారు సీతక్క. గుండె సమస్యతో వృద్ధురాలు, మరో యువతి జాతరలో చనిపోయారన్నారు. మద్యం సేవించి జంపన్న వాగులో పడి మరో వ్యక్తి మృతి చెందాడని తెలిపారు. చిన్న చిన్న ఘటనలు మినహా జాతర విజయవంతమైందన్నారు సీతక్క.
మీకు అందరు తెలుసు, ఏషియాలోనే బిగ్గెస్ట్ జాతర ట్రైబల్ జాతర అని మనం అనుకుంటున్నాం. కానీ ఏషియాలో కాదు, ప్రపంచంలోనే మరి ఇలాంటి జాతర ఎక్కడ ఉన్నట్టయితే నాకైతే నా దృష్టిలో లేదు. కానీ పెద్ద జాతర మరి ఒక చిన్న గ్రామంలో ఒక పది పన్నెండు కిలోమీటర్ల వైశాల్యంలోనే నాలుగు రోజులలో కోటి ముప్పై ఐదు నుంచి నలభై లక్షల వరకు మాకు మధ్యాహ్నం వరకు వచ్చినటువంటి మరి సీసీ కెమెరాలు కానీ ఇతరత్ర ఫుటేజ్ల ద్వారా మా అధికారుల నుంచి వచ్చినటువంటి సమాచారం. ఒక ప్లేస్ లో ఇంత తక్కువ రోజులలో ఇంతమంది భక్తులు రావడం అనేది ఈ ప్రాంత బిడ్డలుగా, ఆ జాతి బిడ్డలుగా, ఈ ప్రాంత బిడ్డలుగా మనందరికీ కూడా ఎంతో గర్వకారణం. జాతర విజయవంతం కోసం కృషి చేసినటువంటి మీ అందరికీ కూడా, సహకరించిన ఇబ్బందులైనా, కష్టాలైనా, కన్నీళ్ళైనా సోదరులందరికీ కూడా మీరందరూ ఇక్కడే ఉన్నారు మాతో పాటు. కాబట్టి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు మాకొచ్చిన అంచనా ఈసారి ఒకరు అరవై ఐదు అరవై ఎనిమిది సంవత్సరాల అమ్మ ఒక ఆమె హార్ట్ ప్రాబ్లంతో చనిపోయారు. ఒకరు ముప్పై ఐదు సంవత్సరాల అతను మరి సాయిలు అనే అతను వాగులో కొంత డ్రింక్ చేసి వాగులో దిగడం జరిగింది. గతంలో దాదాపుగా పన్నెండు మంది వరకు చనిపోవడం జరిగింది. ఈసారి చాలా సంతోషం. మేము కూడా మొదటి నుంచి కూడా చెప్తున్నాం భక్తులకు, వాగులకు నీళ్లు అంటే తాగి వాగులకు రావద్దు అని. ఆ రకంగా కొంత ఎండ తీవ్రత ఉన్నప్పటికీ కూడా భక్తులు ఎక్కడ కూడా రద్దీ తగ్గలే. ఇక్కడ ఈ జాతర కోసం నిరంతరం కష్టపడ్డటువంటి మీ అందరికీ, ఉద్యోగులకు, మరి కుటుంబ సమేతంగా దర్శనం చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
నాలుగు రోజుల మహాజాతరలో భాగంగా తొలి రోజు పగిడిద్దరాజు, గోవిందరాజులు జంపన్న medaram గద్దెలపైకి రాగా, ఆ తరువాత రోజు సారలమ్మను కన్నెపల్లి నుంచి medaram తీసుకువచ్చారు. ఇక మాఘశుద్ధ పౌర్ణమి నాడు చిలకల గుట్టపై కుంకుమ భరణి రూపంలో ఉన్న సమ్మక్కను సమ్మక్క పూజారులు గద్దెలపైన ప్రతిష్ఠించారు. సమ్మక్క రాకతో medaram jatara ఊపందుకుంది. ఇసుకేస్తే రాలనంత మంది జనంతో వనమంతా నిండిపోయింది. కోట్లాది సంఖ్యలో భక్తులు medaram జాతరకు రావడంతో medaram జనసంద్రమైంది. ఇదిలా ఉంటే వనప్రవేశం పూర్తయిన తరువాత కూడా భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఆదివారం సెలవు దినం కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో medaram చేరుకున్నారు. మహాజాతరలో రావడానికి వీలు కాని వారు ఆదివారం పెద్ద సంఖ్యలో medaram వచ్చి మొక్కులు చెల్లించుకున్నారు.